ఈవిడ పేరు కవిత అండి. మేము బాచుపల్లి నుంచి వచ్చాం. ఎక్కడికి వెళ్ళాలన్నా, ఏ దేవాలయాలున్నా, ఏ క్షేత్రాలున్నా వాటి మహిమల గురించి చెప్తూ మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి ప్రతి ట్రిప్ పెడుతుంది. ఒక నెలకు ఒకసారైనా పెట్టి అవుట్ గోయింగ్ అవుట్ సైడ్ కూడా తీసుకెళ్తూ ఉంటుంది. వేరే దూర దైవ దర్శనాలని గ్రూప్ ఉంది మాది.
దైవ దర్శనం.
నా పేరు మీనాక్షి. మమ్మల్ని అందరినీ కూడా
అన్ని
అన్ని విశేషాలు చెప్పి బాగుంటాయని చెప్పి మమ్మల్ని అందరినీ గ్యాదర్ చేసి తీసుకొచ్చేది మా కవిత గారండి.
అన్ని స్వయంభూ టెంపుల్స్ చూపిస్తుంది.
ఆవిడకి ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాము ఈ ఛానల్ తరఫు నుంచి.
ఆమెకి కృతజ్ఞతలు. మేము నిజంగా చాలా రుణపడి ఉంటాం ఇంటికి.
అదేం లేదు, భగవంతుడు
ఎటువంటి చాలా ఉంటాం. ఇటువంటి ఆవిడ నిజంగా మమ్మల్ని తీసుకుని వెళ్ళి మాకు తెలిసేటట్టు క్షేత్రాలు అన్ని చూపిస్తుంది. ఒకటి కాదు, రెండు కాదు, ఇప్పటికి ఎన్ని వందలు చూసాం. నేను ఇంకా తక్కువ, వీళ్ళందరూ ఇంకా చాలా ఎక్కువ చూసారు. అసలు చాలా చాలా బాగుంటున్నాయి అన్ని. అన్ని స్వయంభూ టెంపుల్సే, ఏమి ఎక్కడ మామూలు వెలిసినవి ఇక్కడ అక్కడ అని కాదు. దూరమైన ఇక్కడ చక్కగా బస్సు వేయటం, బస్సులో 30 మంది 40 మంది. మనం కుంభమేళాకి వెళ్ళాము, కర్ణాటక వెళ్తున్నాం, ఇప్పుడు మహారాష్ట్ర వెళ్ళొచ్చాం. అన్ని మొత్తం అన్ని
హైదరాబాద్ లోనే నియర్లీ 200 నుంచి 250 టెంపుల్స్ చూసామండి ఎప్పుడన్నా గానీ.
ఆయనకి వాళ్ళ గుడే చెప్పమన్నాను.
అట్లా అన్ని.
హైదరాబాద్ చుట్టుపక్కల ఇలాంటి పురాతన క్షేత్రాలు, స్వయంభూ క్షేత్రాలు ఏవైతే ఉన్నాయో, ఏవైతే ఆదరణకు నోచుకోకుండా ఉన్నాయో అవి హిందూ ధర్మాన్ని వెలికి తీసి ప్రచారం చేయాలనేటువంటి భాగంగానే మేము దైవ దర్శన రథం అని చెప్పి ఒక గ్రూప్ పెట్టుకొని ఇలా చేస్తా ఉన్నామండి. మేము తప్పకుండా ఈ భైరవగుట్ట గురించి మేము కూడా అందరికీ చెప్పి ఇక్కడికి అందరికీ అందుబాటులో ఉంది, సిటీకి చాలా దగ్గరగా ఉంది, హైవే కూడా చాలా దగ్గరగా ఉంది.
చాలా చాలా బాగుంది.
ప్రతి ఒక్కరూ కూడా ఇండివిజువల్ గా కూడా వెహికల్ తీసుకునైనా లేకపోతే క్యాబ్ చేసుకునైనా ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. చాలా చాలా మంచి ఏర్పాట్లు ఉన్నాయండి ఇక్కడ, దేనికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ క్షేత్రానికి వస్తే చాలా ప్రకృతి మధ్యలో చాలా మానసిక ఆనందం అలాగే శారీరక ఆనందం కూడా కలుగుతుంది ఇక్కడికి వస్తే.
చాలా మహిమ గల గుట్టండి ఇది. అందరూ వచ్చి దర్శించుకోవాలని ప్రత్యేకంగా చెప్తూ అందరికీ.
Thank you నాన్న, thank you, thank you.
Thank you.